ఈ రాష్ట్రంలో గత సంవత్సర కాలంగా మనమంతా కులగణన చేయాలని ఏదైతే కాంగ్రెస్ పార్టీ గతంలో కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా మన సిద్ధరామయ్య గారిని కర్ణాటక ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి బలహీన వర్గాలకి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇస్తాము, అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో కులగణన జరుపుతాము అని చెప్పేసి తద్వారా రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ చెప్పింది. Rahul Gandhi గారు దేశంలో మనకంటే గొప్పగా మన బుద్ధుడు, బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా ఫులే ఏదైతే భాష మాట్లాడిందో ఈ సమాజంలో ఉన్నటువంటి అందరూ సమానంగా బతకాలి, అందరికీ సమాన అవకాశాలు రావాలని చెప్పేసి ఎవరెంత జనాభా ఉంటే అంత జనాభా ప్రాతిపదికన సమాన వాటా సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ఇవ్వాలని గత 50 సంవత్సరాలుగా ఈ దేశంలో బుద్ధుడు, పూలే, అంబేద్కర్ స్ఫూర్తితోటి మనం అందరం మాట్లాడుతున్నాం. అదే భాషని మన కృష్ణమోహన్ కొంచెం అదే భాషని ఇవాళ Rahul Gandhi గారు మాట్లాడుతున్నారు. అందుకోసమే మనం అందరం గత సంవత్సర కాలంగా ముఖ్యంగా గత ఏప్రిల్ నుంచి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఎంపీ ఎలక్షన్స్ కాగానే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసం హడావిడిగా ప్రయత్నం చేశారో అప్పటి నుంచి మనమంతా ఐక్యంగా బహుశా చాలా చాలా సంవత్సరాల తర్వాత పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఒక్కటై అందరం కూడా కొట్లాడిన సందర్భం. రౌండ్ టేబుల్ సమావేశాలు అయిపోయినాయి, సదస్సులు అయిపోయినాయి, దీక్షలు అయిపోయినాయి. ఇందిరా పార్క్ దగ్గర దాదాపుగా 2 సార్లు మహాధర్నా కార్యక్రమం నిర్వహించుకొని సత్యాగ్రహ దీక్ష చేసుకొని అన్ని కుల సంఘాలు, అన్ని బీసీ సంఘాలు ఒక వేదిక మీదకి ఆ రోజు రావడం జరిగింది. ఇదే ఆర్ కృష్ణ కావచ్చు, మన దాదా శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, ఇక్కడ లేనటువంటి మన నరేంద్ర గౌడ్ కావచ్చు, అన్ని బీసీ సంఘాలు, అన్ని కుల సంఘాలు, అందరు నాయకులందరూ కూడా మనమందరం కూడా ఆ ఒక ఐక్య కార్యక్రమం ప్రకటించి చివరికి సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమాన్ని కూడా మనం చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత గొప్పగా స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా వేయడం జరిగింది. కులగణన కూడా చేస్తామని చెప్పేసి మరి 46% ఉన్నారు బీసీలో జనాభా ఉన్నారని తేల్చడం జరిగింది. ఇక్కడే ప్రాబ్లం ఉన్నది. గతంలో సమగ్ర కుటుంబ సర్వే ద్వారా 51% అని బీసీలోని తేలిన తర్వాత ఇలా ఆ శాతం 5% తగ్గి ఇలా 46% పోయింది. అంటే బీసీల జనాభా 5% తగ్గించి ఓసీల జనాభాని 5%కి కులగణన ద్వారా, అంటే ఏ కులగణన అయితే మనకు న్యాయం అవుతుందో, ఏ కులగణన ద్వారా మనకు న్యాయం జరుగుతుందని చెప్పేసి, ఏ కులగణన ద్వారా మనకు Rahul Gandhi గారు ఇచ్చినటువంటి మాట ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి ఏ Rahul Gandhi గారు చెప్పిండ్రో దాని ద్వారా మన కులగణన అనేది ఒక ఆయుధంగా చెప్పిండ్రు వాళ్ళు. కులగణన నేను నా భాష మాట్లాడలేదు, లేదా కృష్ణ భాష మాట్లాడట్లేదు, మా పక్కన కూడా కృష్ణ భాష మాట్లాడట్లేదు. రేవంత్ రెడ్డి గారు, Rahul Gandhi గారు కులగణన అనేది ఒక వెపన్, దీని ద్వారా ఈ సమాజం మారుతుంది, ఎక్స్రే చేస్తా ఈ దేశాన్ని అంతా ఎక్స్రే చేసి ఈ దేశానికి కులం ఉన్నటువంటి వారు ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలి, దేశం అంతా ఎక్స్రే చేయాలి నరేంద్ర మోడీ గారిని చాలా స్పష్టంగా Rahul Gandhi గారు మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మనం ఏమనుకున్నాము, కులగణన జరిగింది. ఈ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నామంటే కులగణన జరిగింది. కులగణన ఎందుకు డిమాండ్ వచ్చింది? కులగణన అనేది స్థానిక సంస్థలు కానీ విద్యా ఉద్యోగ రంగంలో కానీ రిజర్వేషన్ అనేవి ప్రతి సందర్భంలో కోర్టులు కొట్టేస్తున్నాయి. దేశంలో ఎక్స్రే తీసి ఎవరి వాటా వాళ్ళకి ఇద్దామని చెప్పిన తర్వాత, అంటే కులగణన అనేది కోర్టులు కొట్టేయకుండా స్థానిక సంస్థలు కానీ విద్యా సంస్థలు కానీ ఎందుకు కోర్టులు కొట్టేసినాయి? జనాభా లెక్కలు తేల్చలేదు. జనాభా లెక్కలు తేల్చడం వల్లనే మీ లెక్కలు లేవు కాబట్టి మేము కొట్టేస్తున్నామని కోర్టు చెప్పినాయి. అందుకోసమే నితీష్ కుమార్ కానీ తేజస్వి లాంటి వాళ్ళు దేశంలో మన అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు కులగణన అనే డిమాండ్ ముందు తీసుకొచ్చారు. దాన్ని ఆయన ముందర పెట్టుకున్నాడు, దాన్ని కాపీ కొట్టిండు. ఉత్తరప్రదేశంలో మన బలహీన వర్గాల నాయకులు తీసుకొచ్చినటువంటి డిమాండ్ని, స్టాలిన్ లాంటి వాళ్ళు తీసుకొచ్చినటువంటి డిమాండ్ని Rahul Gandhi గారు కాపీ కొట్టి మేము దేశం అంతా చేస్తామని చెప్పారు. అంటే కులగణన జరిగితే కోర్టులు కొట్టేయలేవు. కోర్టులు కొట్టేయలేని అంశంగా కులగణన తేల్చినప్పుడు సరే 51% ఉన్నటువంటి మమ్మల్ని 46% తగ్గించావు. మరి కులగణన చేసిన తర్వాత విద్యా ఉద్యోగ రంగంలో స్థానిక సంస్థలు రిజర్వేషన్ అమలు పరచడానికి మీకున్న ఇబ్బంది ఏంది? ఢిల్లీకి ఎందుకు పంపాల్సిన అవసరం వచ్చింది? ఇది మనం అడగాల్సిన అవసరం ఉన్నది. గతంలో ఇదే మన కృష్ణన్న కానీ, నారాయణ సార్ కానీ, మన కృష్ణమోహన్ లాంటి వాళ్ళు, మన మధుసూదన్ సార్ లాంటి వాళ్ళు, రమణన్న లాంటి వాళ్ళు 80s లో కొట్టాడి పెద్ద ఎత్తున మురళీధరరావు కమిషన్ ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆ రోజు కొట్లాడితే ఎన్టీఆర్ గారు, స్వర్గీయ ఎన్టీఆర్ గారు 46% రిజర్వేషన్లు ఇస్తూ వారు అసెంబ్లీలో బిల్లు పెట్టడమే కాకుండా వారు జీవో తీర్చడం జరిగింది. సరే, కోర్టు కొట్టేసిన తర్వాత మొన్నటికి మొన్న బీహార్లో నితీష్ కుమార్ కులగణన చేసి 67%గా బీసీలు చేసి 63% రిజర్వేషన్ ని అక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాదాపుగా 2 లక్షల ఉద్యోగాలు అక్కడ సంవత్సర కాలంలో నోటిఫికేషన్ ఇస్తే 1,20,000 ఉద్యోగాలు రావడం జరిగింది. నితీష్ కుమార్ గారు బలహీన వర్గాల బిడ్డ కాబట్టి 1,20,000 ఉద్యోగాలు బీసీలకు ఇవ్వడం జరిగింది. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు గతంలో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ సంబంధించినటువంటి దాన్ని ఇంప్లిమెంట్ చేసి జీవో తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నది? ఈ రాష్ట్రంలో 9th schedule పేరిట, ఢిల్లీ పేరిట కుట్ర చేస్తున్నారు. బీసీ సంఘాల మధ్య తగదు పెట్టి ఆ చలిమంటలో కాగే సందర్భం కనిపిస్తున్నది. అంటే మేము గొర్రెలు కాసినాం సరే, మేము మేకలు కాసినాం, మేము చెట్లు గీసినాం, మేము కుమ్మరి పని చేసినాం, కమ్మరి పని చేసినాం, మా తాత ముత్తాతలు చేసిన వాస్తవమే. కానీ ఇలా చదువుకున్నటువంటి బిడ్డలుగా, అనేక విషయాలు తెలిసిన బిడ్డలుగా, రాజ్యాంగం గురించి తెలిసిన బిడ్డలుగా, కాన్స్టిట్యూషన్ గురించి తెలిసిన బిడ్డలుగా, మీకంటే ఎక్కువ చదువుకున్న బిడ్డలుగా ఉన్నాం మేమంతా. మా ముందర మీరు మోసం చేయడానికి వీల్లేదని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అక్కడ ఢిల్లీలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఖచ్చితంగా మా వాటా తేల్చాల్సింది. దానికోసం మేము ఐక్య పోరాటం చేస్తాము. అందుకోసం మేము మీరు మభ్యపెట్టి ఇక్కడ అవసరం ఇక్కడ చేయడానికి వీల్లేదు, ఢిల్లీ పోవాలని చెప్పేసి. ఎస్, ఢిల్లీ పోదాం, ఢిల్లీ పోయే సందర్భంలో ఢిల్లీ పోదాం, ఢిల్లీలో కొట్టాడదాం, 9th షెడ్యూల్లో చర్చల కోసం కొట్టాడదాం, రాజ్యాంగ సవరణ కోసం కొట్టాడదాం, కోర్టులు కొట్టేయకుండా బలహీన వర్గాల రిజర్వేషన్ ని పక్కా ఇంప్లిమెంట్ చేసే విధంగా కొట్టాడదాం. కానీ మీ చేతుల్లో ఉన్న అంశం ఏంటంటే ఇవాళ కులగణన చేయడం మీకు ఇష్టం లేదు. స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా వేసి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించి బుల్ల చేద్దామని చేసారు. మేమంతా కొట్లాడిన తర్వాత కులగణన చేశారు. సరే, 46% మమ్మల్ని 5% తగ్గించారు. ఇలా కులగణన మీ దగ్గర డాక్యుమెంట్ ఉన్నది. మీరే చెప్పిన కదా సైంటిఫిక్ డాక్యుమెంట్ కులగణన అనేది దేశంలో ఎక్స్రే, ఇది సైంటిఫిక్ గా ఏ కోర్టు కూడా కొట్టేవు కొట్టేవు అని చెప్పేసి మీరే మాట్లాడుతున్నారు కదా. ఇలా ఆ సైంటిఫిక్ ఉన్నటువంటి కులగణన యొక్క డాక్యుమెంట్ ను మీరు చెత్తబుట్టతో సమానంగా పక్కన పడేసి ఇక దీంతో కాదు మీరంతా ఢిల్లీ ఉండని చెప్పేసి మభ్యపెట్టే పరిస్థితి కనిపిస్తున్నది. దీనికి కొంతమంది మేధావులు, మాజీ ఐఏఎస్లు, మాజీ జడ్జిలు కూడా వంత పడతా ఉన్నారు. అయ్యా మీకు ఏమైనా పదవులు ఉన్నాయంటే తీసుకోండి, ఎందుకంటే మేమంతా కూడా ఇలా ఊరికే బీఆర్ఎస్ ఉండొచ్చు, అన్న ఇంకో పార్టీ ఉండొచ్చు, అన్న BJP ఉండొచ్చు, కానీ మా జీవితాల్లో చాలా సంవత్సరాలు మేమంతా బలహీన వర్గాల కోసం కొట్టాను. పుష్పాలు సీట్లో 98లో బలహీన వర్గాల ఎజెండాను మేము ఎత్తుకున్నాం. అనేక కొట్లాటలు, అనేక అరెస్టులు, జైలు జీవితాలు జీవించిన మేము పెద్ద ఎత్తున దాడి చేస్తే, మా మీద హత్య దాడి చేస్తే కూడా మేము నిలబడేటువంటి బిడ్డలు మేమంతా కూడా ఇలా ఊరికే వచ్చిన వాళ్ళం కాదు. కాబట్టి మా హక్కులకు భంగం కలుగుతున్నప్పుడు, మా బిడ్డలకు అన్యాయం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మేము ముందుకు రావాల్సిన పరిస్థితి. అందుకోసమే మేమంతా కలిసాం ఇక్కడ. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలి. రెండవది, మీరు ఢిల్లీలో కూడా మనం కొట్టాడాలి. మాకు ఏ విషయంలో కూడా గల్లీలో కొట్టాడే విషయంలో, ఢిల్లీలో కొట్టాడే విషయంలో శశి విషయాలు లేవు. ఖచ్చితంగా మనం కొట్లాడడం. ఇంకొక మాట, చివరి మాట, పెద్దలు మధుసూదనాచార్య గారు ఉన్నారు, రమణ ఉన్నాడు, మన పెద్దలందరూ కూడా ఉన్నారు, కృష్ణ కూడా ఉన్నారు. 9th schedule అంశం కూడా మన తమిళనాడు వాళ్ళు చాలా గొప్పగా కొట్లాడి 9th షెడ్యూల్లో BC reservation అంశం పెట్టుకున్నారు. పెద్ద ఎత్తున ఉద్యమం చేసింది. 9th schedule అంటే ప్రాథమిక హక్కులకు సంబంధించిన కానీ, భూ సంస్థలకు సంబంధించిన అంశాలు కానీ కోర్టులు జోక్యం చేసుకోకుండా, ఎటువంటి సుప్రీంకోర్టు కూడా న్యాయ సమీక్ష అధికారం లేకుండా ఆ షెడ్యూల్లో చేస్తే దాన్ని ముట్టుకుని లేదు. అంటే అంత రక్షణ ఉన్నది, అంత రక్షణ 9th schedule ఉన్నది, వాళ్ళు చేసుకున్నారు. కానీ ఇంకొక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా వచ్చింది, చాలా మంది చెప్పట్లేదు. 2006లో AR Kohli versus state of Tamil Nadu అనే జడ్జిమెంట్ లో సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, 1973 తర్వాత 9th షెడ్యూల్లో చేర్చిన ప్రతి అంశము సుప్రీంకోర్టు న్యాయ సమీక్షకు లోన్ అవుతుందని చెప్పి చెప్పింది. అంటే మీరు ఇప్పుడు తీసుకుపోయి బీసీ అంశాన్ని, రిజర్వేషన్ అంశాన్ని మన కృష్ణన్న కానీ మిగతా వాళ్ళు కానీ నారాయణ సార్ కానీ కొట్టాడి, మోసం సార్ కొట్టాడి 9th schedule వేస్తే ఒక్క కాలం కోర్టుతో సుప్రీంకోర్టు కొట్టేయచ్చు. అంటే దేనికి రక్షణ ఉన్నది? అంటే అక్కడ జరగదు, ఇక్కడ జరగదు, ఈ త్రిశంకు సర్గంలో పోవాలి, కాలం నడిచిపోవాలి, మనమంతా వాళ్ళంతా ఇంటికి పోవాలి, మనము ఇది వ్యవహారం. కాబట్టి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, రేవంత్ రెడ్డి గారు మా గతంలో మిత్రులు, మాకు వారి మీద ఎటువంటి వ్యక్తిగత ద్వేషం లేదు. మీకు చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యారు, మీకు ఒక అవకాశం వచ్చింది. Rahul Gandhi చెప్తున్నారు, మీరు ఇంప్లిమెంట్ చేయండి. మీరు ప్రతి సందర్భంలో ఒక అడుగు ముందుకేస్తున్నారు, రెండు అడుగులు వెనక్కేస్తున్నారు, ఒక అడుగు ముందుకేస్తున్నారు, రెండు అడుగులు వెనక్కేస్తున్నారు, మభ్య పెడుతున్నారు. గతంలో బీసీ కమిషన్ లేకుండా కులగణన చేస్తున్నారు, గతంలో డెడికేటెడ్ కమిషన్ వేయకుండా కులగణన చేస్తున్నారు. మా వాళ్ళంతా సుప్రీంకోర్టు హైకోర్టుకు పోయింది. హైకోర్టుకు పోయిన తర్వాత హైకోర్టు మెట్టగా పెట్టిన తర్వాత డెడికేషన్ కమిషన్ వేసింది. జనారెడ్డి సలహా తీసుకోమంటే మేము చెప్పినాం, మా మేధావుల సలహా తీసుకోమని చెప్పి చెప్పినాం. కాబట్టి ప్రతి సందర్భంలో మీరు దాటవేసి మభ్యపెట్టి తప్పించుకోవాలని చూస్తూ తప్ప నిజాయితీ లేదు రేవంత్ రెడ్డి గారు అని చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాల్సిందే. మా ఉద్యోగాలు మాకు కావాల్సిందే, మా పిల్లల ఉద్యోగాలు మాకు కావాల్సిందే. లక్షల ఉద్యోగాలు ఇలా మా పిల్లలు ఇలా కోల్పోతా ఉన్నారు. EWS reservation పేరిట ఇప్పటికే 50%, 50%, 50% అంటున్నారు. పరిమితి ఎప్పుడు ఎక్కడ ఉంది 50%? ఎప్పుడో పోయింది కదా. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 4% ముస్లింలు తీసుకొచ్చి 54% తీసుకొచ్చిన రిజర్వేషన్ పరిమితిని. EWS reservation 10% ఉంది కదా. ఇలా బీసీ జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడబోతా.